పవర్ఫుల్ నెట్వర్క్ అన్నా కూడా ఏంటి అంటే అమెరికా. నోట్ చేయండి, ప్రపంచంలోనే అతిపెద్ద రైల్వే నెట్వర్క్ అమెరికా. మన దగ్గర ఆల్రెడీ యూట్యూబ్లో ఓల్డ్ వీడియో ఉంది, ఒక సెవెంటీన్ హండ్రెడ్ వ్యూస్ తోటి ఒక వీడియో ఉంది, వన్ అవర్ వీడియో ఉంది. ఆ వీడియో చూస్తే మీకు చాలా కంటెంట్ వచ్చేస్తుంది, అందులో యాప్స్తో సహా అన్నీ వస్తాయి అన్నమాట కంప్లీట్. సో ఈ మధ్య అప్డేషన్ కావాలి. అది యాక్చువల్లీ అది మనకి పెట్టి ఒక one year and half two years అయిపోయి ఉంటుంది, ఇప్పుడు కాదు అది. బట్ కంటెంట్ అంతా మంచిగా ఉంటుంది. ఇది కంటిన్యూషన్ కింద వస్తుంది. నెక్స్ట్ వన్ చూడండి మనకి father of father of so ప్రపంచంలో అత్యంత పెద్ద రైల్వే నెట్వర్క్గా అమెరికా చెప్పాం. Second one father of world railway system, father of world railway system అంటే ప్రపంచానికి ఒక రకంగా రైల్వేని పరిచయం చేసిన వ్యక్తిగా ఎవరిని చెప్తామంటే చిన్న ఏరమలు పెట్టి నోట్ చేయండి, John Stephenson. Father of world railway system ఎవరంటే మనకి జాన్ స్టీఫెన్సన్ అండి.
మొట్టమొదటి ఈ ఇంజన్ ఏదో కనిపెట్టారు.
సో ఈయన మనకి రైల్వే ఇంజిన్ని కనిపెట్టారు. సో అందువల్ల రైల్వే సిస్టమ్కి ఫాదర్గా ఎవరికి చెప్పుకుంటే ప్రపంచంలోనే ఫాదర్ ఆఫ్ ఇండియన్ రైల్వే ఎవరు మరి? Father of Indian railway note చేయండి కింద. Father of Indian railway is equal to ఎవరండి?
Sardar
Dalhousie, Lord Dalhousie. So Lord Dalhousie మనకి ఫాదర్ ఆఫ్ ఇండియన్ రైల్వే అని చెప్తాం. అలాగే ట్రంక్ రోడ్ అంటే అర్థం కంకరతో వేసే రోడ్డు, అంటే కొండని కొట్టి ఒక రెడ్ కలర్ ఉంటుంది కదా స్టోన్స్, దాంతో వేసేదాన్ని కంకర రోడ్డు అంటాం, దాన్ని ట్రంక్ రోడ్ అంటాం. ట్రంక్ రోడ్ ఇండియాలో వేసింది ఇద్దరేనండి. ఎవరెవరు? ఒకడేమో షేర్షా సూర్ ఆయనండి, సెకండ్ వన్ వచ్చేసరికి లార్డ్ డల్హౌసీ అండి. సో లార్డ్ డల్హౌసీ రెండిట్లో మనం చెప్పుకుంటాం. సరే, ఇక్కడ పాయింట్ చూసుకుంటే మీరు ఏం రాస్తారంటే father of world railway John Stephenson. తర్వాత భారత్లో ఎక్కువగా గల గేజ్, భారత్లో ఎక్కువగా గల గేజ్ ఎక్కువగా గల గేజ్ ఏంటంటే మనకి భారత్లో బ్రాడ్ గేజ్. అసలు గేజ్ అంటే ఏంటి, బ్రాడ్ గేజ్ అంటే ఏంటి, ఓకే, నారో గేజ్ అంటే ఏంటి, స్టాండర్డ్ గేజ్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా మీకు ఆల్రెడీ ఆ వీడియోలో ఉంటుంది. ఇవాళ లింక్ వస్తుంది, ఫ్రీ టైంలో చూడండి ఒకసారి. ఎలాగో మెటీరియల్ వస్తుంది, ప్రింట్అవుట్ వస్తుంది మీకు. నెక్స్ట్ వన్ చూడండి, మనకి ఏం రాస్తారంటే భారత్లో ఎక్కువగా గల gauge is equal to broad gauge అండి. తర్వాత నోట్ చేయండి, పరిశ్రమల్లో ఉపయోగించే గేజ్, ఇండస్ట్రీస్లో ఉపయోగించే గేజ్ అంటే ఇండస్ట్రీలో ఉపయోగించడం అంటే ఎలా ఉంటుందంటే ఇండస్ట్రీలో కెమికల్ ఉంటుందండి, అది చాలా హీట్గా ఉండొచ్చు, అదే ఇంపాక్ట్ ఎక్కువ ఉండొచ్చు. దానికోసం ఏం చేస్తామంటే ఒక ఇండస్ట్రీలో ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళడానికి చిన్నగా ఒక ట్రాక్ వేసి దాని మీద ఒక చిన్న ట్రక్ టైప్లో పెడతాం, అందులో కెమికల్ వేస్తారు, దాన్ని పుష్ చేయటమో లేకపోతే కనుక గెంటడమో చేస్తుంటారు. సో దాంట్లో వేసిన కెమికల్ వేరే చోటకి తీసుకెళ్ళి జస్ట్ అలా చేతికి వాళ్ళు గ్లౌజెస్ పెట్టుకుని డీల్ చేస్తారు.
ట్రాయ్ అనేది ఉంటుంది కదా సార్, ట్రాంచ్.
సో ఆ ట్రాక్ అనేది ఏ ట్రాక్ అని అడుగుతున్నాడు. పరిశ్రమల్లో వేసే చిన్న ట్రాక్ స్టాండర్డ్ గేజ్ అండి. నోట్ చేయండి, పరిశ్రమల్లో వేసే gauge standard gauge. So industries related to standard gauge. భారత్లో ఎక్కువగా గల గేజ్ ఏదంటే బ్రాడ్ గేజ్. మీరు ఇప్పుడు చూసే ట్రాక్స్ అన్నీ బ్రాడ్ గేజ్. ఒకసారి క్వశ్చన్ ఏం అడిగాడంటే భారత్లో నైంటీ పర్సెంటేజ్ ఉన్న గేజ్ ఏంటని అడిగాడు, Broad gauge అండి.
Broad gauge.
సో మీరు ఎక్కడికి వెళ్ళి చూసినా అదే కదా ఉంది. ఓకే, నెక్స్ట్ వన్ తర్వాత నోట్ చేయండి. భారత్లో అత్యంత పొడవైన భారత్లో అత్యంత పొడవైన రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్, భారత్లో అత్యంత పొడవైన రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ ఎక్కడుంది?
Gujarat.
భారత్లో అత్యంత పొడవైన రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ ఎక్కడుంది అంటే నోట్ చేయండి, అస్సాంలో ఉందండి. సెకండ్ వన్ ఎక్కడుందండి? ఒకప్పుడు మనదే ఫస్ట్ వన్ ఉంది.
సెకండ్ మందే కదా సార్.
సో నోట్ చేయండి, సెకండ్ వన్ భారత్లో అత్యంత పొడవైన road cum rail bridge second second వచ్చేసరికి Kovvur to Rajahmundry, Kovvur to Rajahmundry.
Raj
So Kovvur నుంచి రాజమండ్రి వరకు ఉన్నది మనకి భారత్లోనే అత్యంత పొడవైన road cum rail. So road పై చిల్లి పైన ఉంది, ట్రాక్ కింద ఉంటుంది. అవును. నెక్స్ట్ వన్ తర్వాత నోట్ చేయండి. ప్రపంచంలో ప్రపంచానికి బుల్లెట్ ట్రైన్స్ను మొట్టమొదటిగా పరిచయం చేసిన దేశం, ప్రపంచానికి బుల్లెట్ ట్రైన్స్ను పరిచయం చేసినటువంటి దేశం. బుల్లెట్ ట్రైన్స్ అంటే మనకి గుర్తొచ్చే దేశం ఏంటి?
Japan.
Japan అండి. సో ఇండియాలో కూడా బుల్లెట్ ట్రైన్స్ అనేది రెండు వేల ఇరవై ఏడులో స్టార్ట్ అవబోతుంది. స్టార్ట్ అయినప్పుడు మీకు ఒక చిన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఎవరైతే ఇప్పటికే రైల్వేలో ఉన్నారో ఈ ఎంప్లాయీస్ అందరినీ కూడా ఆ ప్రాజెక్ట్కి తీసుకుంటారు సీనియర్స్ని. ఇక ఎంటీ ప్లేసెస్ ఏవైతే వచ్చినాయో దానికి నోటిఫికేషన్ వస్తుంది. నేను ఆల్రెడీ టెలిగ్రామ్లో మీకు లింక్ ఇచ్చాను, చూసుకున్నారు లేదో. కొత్తగా లక్ష ముప్పై వేల పోస్టులు ఇంకా వేకెన్సీ ఉన్నాయి. ఇప్పటికే రిక్రూట్మెంట్ జరుగుతుంది రెండేళ్ళ నుంచి. So next two thousand twenty seven వరకు రిక్రూట్మెంట్ ఉంటుంది. ఈ విషయం ఇప్పుడు కాదు, ఎప్పుడు చెప్పాం మనం? రెండు వేల పంతొమ్మిదిలో చెప్పాం. ఎందుకని అప్పుడు కూడా మనకి ఎవరున్నారంటే పీయూష్ గోయల్ ఉన్నాడు. పీయూష్ గోయల్ చెప్పాడు ఇన్ని లక్షల జాబులు ఉన్నాయి కమింగ్ డేస్లో మేము రిక్రూట్ చేస్తామని చెప్పాడు. పీయూష్ గోయల్ వెళ్ళిపోయి ఇప్పుడు అశ్విని వైష్ణవ్ వచ్చాడు రైల్వే మినిస్టర్. సో మినిస్టర్లు మారినా రిక్రూట్మెంట్ తప్పదు కదా, జరుగుతుంది. సో ఫ్యూచర్లో బుల్లెట్ ట్రైన్స్ ప్రాజెక్ట్లోకి ఎవరైతే ఇప్పుడు రైల్వే ఎంప్లాయీస్ అందరూ జంప్ అయిపోతే యంగ్స్టర్స్ కొత్త వాళ్ళని మామూలు రైల్వేకి తీసుకుంటారు. సో ఇక్కడ చూడండి మన పాయింట్ జపాన్ అండి. ఇప్పుడు మనకి కింద నోట్ చేయండి స్టార్ పెట్టి, ఇండియాకు నాలుగు బుల్లెట్ ట్రైన్స్ను ఇండియాకు నాలుగు బుల్లెట్ ట్రైన్స్ను ఎనభై వేల కోట్ల రూపాయలు విలువైన ఎనభై వేల కోట్లు అండి, ఎనభై వేల కోట్ల రూపాయలు విలువైన ట్రైన్స్ను ఇచ్చేందుకు బాండ్ చేసుకున్నటువంటి దేశం, ఇచ్చేందుకు బాండ్ చేసుకున్నటువంటి దేశం జపాన్.
భారత్కు ఎనభై వేల కోట్ల విలువైన నాలుగు బుల్లెట్ ట్రైన్స్ను ఇచ్చేందుకు బాండ్ చేసుకున్నటువంటి దేశం జపాన్. ఓకే, మనం ఏం చేయబోతున్నాం అంటే మేక్ ఇన్ ఇండియాలో భాగంగా మనమే ఇక్కడ ఓన్గా బుల్లెట్ ట్రైన్స్కి కావాల్సిన మిగతాదంతా తయారు చేసుకుని ఇంజిన్ మాత్రమే వాళ్ళ దగ్గర నుంచి తీసుకునే కాన్సెప్ట్లో మనం వెళ్ళబోతున్నాం. ఇండియా మార్క్ పోకూడదు కాబట్టి. ఓకేనండి. సో వాళ్ళ ట్రైన్స్ తెచ్చుకుని మనం ఇక్కడ వేసుకుని నడిపితే పెద్ద గొప్ప విషయం కాదు కదా. సో అందుకని ఇంజిన్ వరకు వాళ్ళు సపోర్ట్ తీసుకుంటున్నాం, మిగతాదంతా కూడా మనమే తయారు చేసుకుంటాం. అది మేక్ ఇన్ ఇండియాలో ప్రాజెక్టులో భాగంగా చేస్తాం. సరే, నెక్స్ట్ వన్ చూడండి, పాయింట్ నోట్ చేయండి. ప్రపంచంలో అత్యంత పొడవైన రైల్వే, చిన్న యారో మార్క్ నోట్ చేయండి. ప్రపంచంలో అత్యంత పొడవైన రైల్వే ప్లాట్ఫామ్ ఆల్రెడీ రాశారు ఇది మీరు. ప్రపంచంలో అత్యంత పొడవైన రైల్వే ప్లాట్ఫామ్ ఎక్కడుందని రాసుకున్నామండి?
Hubli,
రాయకండి, వదిలేసేయచ్చు. Triple S platform Karnataka Hubli platform, ప్రపంచంలోనే అత్యంత పొడవైనటువంటి రైల్వే ప్లాట్ఫామ్. ఓకే, నెక్స్ట్ కింద నోట్ చేయండి. గోరఖ్పూర్ అనేది ఎక్కడుందండి? గోరఖ్పూర్ ప్రపంచంలో లేదా భారత్లో రెండవ అత్యంత పొడవైన రైల్వే ప్లాట్ఫామ్ గోరఖ్పూర్, ఉత్తరాంచల్.
Gorakhpur, Uttar Pradesh.
బ్రాకెట్లో రాయండి ఉత్తరాంచల్.
ఒకసారి చెప్పండి సార్, ప్రపంచంలో అత్యంత
ప్రపంచంలోనే అత్యంత పొడవైన రెండవ ప్లాట్ఫామ్ రెండవ ప్లాట్ఫామ్ గోరఖ్పూర్, ఉత్తరాంచల్. స్టార్ పెట్టుకోండి. నెక్స్ట్ వందే భారత్ యొక్క పాత పేరు, వందే భారత్ యొక్క పాత పేరు క్వశ్చన్ అడిగాడు ఆల్రెడీ. వందే భారత్ యొక్క పాత పేరు ఏంటంటే మనకి ట్రైన్ ఎయిటీన్ వన్ ఎయిట్ అండి. ట్రైన్ వన్ ఎయిట్ అనేది వందే భారత్ యొక్క పాత పేరు. Train one eight train eighteen అనేది వందే భారత్ యొక్క పాత పేరు. నెక్స్ట్ ప్రయాణికుల భద్రత కొరకు ప్రయాణికుల భద్రత కొరకు వచ్చినటువంటి ప్రయాణికుల భద్రత కొరకు వచ్చినటువంటి యాప్, ప్రయాణికుల భద్రత కొరకు ఒక యాప్ వచ్చింది అంటున్నాడు. సో ఆ యాప్ ఏంటని అడుగుతున్నాడు. Rail Suraksha app, rail Suraksha app. So metroman already చెప్పారు మీరు. మెట్రోమెన్ అంటే ఎవరని చెప్పుకున్నాం మనం? ఈ శ్రీధరన్ని మెట్రోమెన్ అంటారని చెప్పుకున్నాం మనం. నెక్స్ట్ ప్రపంచంలో తొలి రైలు మార్గం ప్రపంచంలో తొలి రైలు మార్గం ఎప్పుడు ప్రారంభించారు? ఏ ఇయర్లో ప్రారంభించారు? ప్రపంచంలోనే తొలి రైల్వే మార్గం ఎప్పుడు ప్రారంభించారంటే ఎయిటీన్ ట్వంటీ ఫైవ్ అండి, eighteen twenty five. So already London అని చెప్పి చెప్పుకున్నాం మనం. సో ఎయిటీన్ ట్వంటీ ఫైవ్లో లండన్లో మనకి ఫస్ట్ ట్రైన్ ఫెసిలిటీ అనేది రావడం జరిగింది. స్టార్ పెట్టుకోండి, ఇది అడిగే అవకాశం ఉంది. భారత్లో తొలి ప్రైవేటు రైల్, భారత్లో తొలి ప్రైవేట్ రైల్, భారత్లో మనకి ఫస్ట్ ప్రైవేట్ రైల్. యాక్చువల్ టైంలో నరేంద్ర మోడీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ఎలాగా ప్రైవేటైజేషన్ చేద్దాం అనుకున్నాడో అలాగే రైల్వేని కూడా ప్రైవేటైజేషన్ చేయడానికి ఒక చిన్న హింట్ ఇచ్చారు. హింట్ ఇవ్వగానే రైల్వే ఎంప్లాయీస్ అందరూ కూడా, సో భారతదేశంలో బిగ్గెస్ట్ పబ్లిక్ సెక్టర్ ఏంటని అడిగినా ట్రాన్స్పోర్ట్ సెక్టర్ ఏంటన్నా రైల్వేనండి. సో రైల్వే ఎంప్లాయీస్ అందరూ ఒకరోజు స్ట్రైక్ చేయడం మొదలుపెట్టారు. సో ఏమక్కల్లా మార్నింగ్ సిక్స్కి ఎప్పుడు స్టార్ట్ చేశారు, పదకొండింటికల్లా అది ఒక చిన్న థాట్ అంతే, ప్రపోజల్ అంతే, అదేమి స్టేట్మెంట్ కాదు, జీవో కాదు, ఒక థాట్ అని చెప్పి మోడీనే అనౌన్స్మెంట్ ఇవ్వాల్సి వచ్చింది. ఒకేసారి మొత్తం సిస్టమ్ ఆగిపోయింది. మనం మొన్న చూడండి, ఒక రెండు రోజులు ఏ ఫ్లైట్స్ ఆగిపోయినాయి?
IndiGo.
IndiGo ఆగిపోయింది. ఇండిగోకి ఆల్రెడీ స్పెషాలిటీ చెప్పాను నేను మీకు. ఏమని చెప్పా? వన్ ఇయర్లో ఎక్కువ మంది ట్రావెలర్స్ ట్రావెల్ చేసిన Record ఇండిగోలో ఉంది.
More flight.
అటువంటిది మొన్న త్రీ ఫోర్ డేస్ ప్రాబ్లం వచ్చిందన్నమాట. ఓకేనా? సరే, నెక్స్ట్ వన్ చూడండి. మనకి భారత్లో ఫస్ట్ తొలి ప్రైవేట్ ట్రైన్ is equal ఎక్కడ వచ్చిందంటే కేరళ.
India's first private train.
కేరళలో ఫస్ట్ ప్రైవేట్ ట్రైన్ అనేది స్టార్ట్ అయ్యింది. సర్వీస్ బాగానే ఉంది, సో నీట్నెస్ బాగుంది. ప్రైవేటైజేషన్ ఎందుకు చేద్దాం అనుకుంటుందంటే గవర్నమెంట్, ప్రైవేట్ వ్యక్తులు వచ్చి పెట్టుబడి పెడతారు. ఒక గవర్నమెంట్ సెక్టర్ దాంట్లో ప్రైవేట్ వ్యక్తులు వచ్చి పెట్టుబడి పెట్టారనుకోండి, దాన్ని ఏమంటారు? ఆ ప్రాసెస్ని, దాన్ని ఒక ప్రాసెస్, ఒక పేరు ఉంది దానికి, త్రిబుల్ పి అంటారు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటారు, త్రిబుల్ పి.
Privatization.
సో క్వశ్చన్ ఏమడిగాడంటే త్రిబుల్ పిలో భాగంగా కేరళలో ప్రైవేట్ ట్రైన్ ప్రారంభించడం ఏ సంవత్సరం జరిగిందని అడిగాడు. లాస్ట్ ఇయరే జరిగింది. ఓకే, లాస్ట్ ఇయరే జరిగింది. సో కింద నోట్ చేయండి, స్టార్ పెట్టి నోట్ చేయండి. ప్రైవేట్ రంగంలో ప్రైవేట్ రంగంలో ప్రారంభమైనటువంటి ప్రైవేట్ రంగంలో ప్రారంభమైనటువంటి ప్రైవేట్ రంగంలో ప్రారంభమైనటువంటి నిర్మాణం చేయబడినటువంటి ప్రైవేట్ రంగంలో ప్రారంభమైన నిర్మాణం చేయబడిన రైల్వే మార్గం.
నిర్మాణం.
అంటే గవర్నమెంటే జనరల్గా రైల్వే ట్రాక్ని సెట్ చేస్తుందండి, కడుతుంది కదా, కన్స్ట్రక్షన్ చేస్తుంది. బట్ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసాం, ప్రైవేట్ వాళ్ళ సహకారంతో, ప్రైవేట్ వ్యక్తుల సహకారంతో ఒక రైల్వే ట్రాక్ అనేది మనం సెట్ చేసాం. అదేంటి అని అడుగుతున్నాడు. ప్రైవేట్ రంగం సహకారంతో నిర్మించినటువంటి మొట్టమొదటి రైల్వే మార్గం లేదా railway track is equal to Konkan railway. Konkan railway కొంకన్ రైల్వే ఏదైతే మన సౌత్ కోస్టల్ రైల్వే వచ్చిందో దానికి ముందు వచ్చిన జోనే కొంకన్ రైల్వేకి సంబంధించింది. నెక్స్ట్ వన్ చూడండి, మనకి రైల్వే ట్రాక్ లేని ఏకైక రాష్ట్రం, చాలాసార్లు చెప్పాం క్లాస్లో, రైల్వే ట్రాక్ లేని ఏకైక రాష్ట్రం. భారతదేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నా కూడా ఒకే ఒక రాష్ట్రంలో రైల్వే ట్రాక్ అనేది లేదు. ఒకప్పుడు మూడు రాష్ట్రాల్లో లేదు, మిజోరాం, మేఘాలయ, సిక్కిం. బట్ మిజోరాం, మేఘాలయలో కూడా రైల్వే ట్రాక్ వచ్చేసింది. బట్ ఇప్పటికీ రైల్వే ట్రాక్ రాని ఏకైక రాష్ట్రం సిక్కిం. సిక్కిం ఎలాగుంటుందో మీకు తెలుసు, ఆర్కిటెక్చర్ ఒక కొండ టైప్లో మౌంటైన్స్ ఉంటుంది, ఘాట్స్ ఎక్కువ ఉంటాయి. బట్ స్టిల్ ఆల్రెడీ అక్కడ ఏం జరుగుతుందండి, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇంకా స్టేషన్ రాలేదు కానీ కన్స్ట్రక్షన్ అయితే ఫామ్ చేస్తుంది. సో మీకు బిట్ వచ్చేసరికి రైల్వే ట్రాక్ లేని ఏకైక రాష్ట్రం సిక్కిం. నెక్స్ట్ వన్ నోట్ చేయండి, స్టార్ బెట్ నోట్ చేసుకోండి. మీకు ఇదంతా లిస్ట్ వస్తుంది, ఒక మెటీరియల్, ఆ మెటీరియల్ అన్నీ ఉంటాయి. ఇది టెస్ట్ లాంటిది మన వరకు. నెక్స్ట్ వన్ నోట్ చేయండి. పేదల కొరకు తక్కువ ధరకే, పేదల కొరకు తక్కువ ధరకే, పేదల కొరకు తక్కువ ధరకే. మీకు ప్రింటెడ్ మెటీరియల్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే అండర్లైన్ చేస్తుంటారు, ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు కాబట్టి యాడ్ పాయింట్లు రాసుకుంటారు. ఎప్పుడైనా ఇలా ఏదైనా మీకు కాల్ ఏదైనా వచ్చినా ఆ లైన్స్ మిస్ అవ్వరు, లేకుంటే ఆ లైన్ మిస్ అయిపోతుంటారు. సో నోట్ చేయండి పాయింట్. పేదల కొరకు తక్కువ ధరకే ఏసీ సదుపాయాన్ని కల్పించే రైలు. పేదల కొరకు తక్కువ ధరకే ఏసీ సదుపాయాన్ని కల్పించే రైలు ఏంటండి?
Garib Rath sir. Garib Rath.
Garib Rath. Garib Rath. భారత్లో అత్యంత దూరం ప్రయాణించే రైలు, ఎక్కువ దూరం, భారత్లో అత్యంత దూరం ప్రయాణించే రైలు ఏ రైలు అండి?
Yashwant
Vivek express. భారత్లో అత్యంత దూరం ప్రయాణించే రైలు వివేక్ ఎక్స్ప్రెస్. మీకు ఎన్ని కిలోమీటర్లు ఏంటనేది కూడా మీకు ఆ చార్ట్లో ఉంటుంది మెటీరియల్లో. నెక్స్ట్, దేశంలో తొలి గ్రీన్ రైల్వే స్టేషన్. స్టార్ పెట్టుకోండి, అడుగుతున్నాడు బిట్టు, టూ థౌజండ్ నైన్టీన్ పేపర్లో కనబడిన బిట్ ఇది. సో భారత్లో తొలి గ్రీన్ రైల్వే స్టేషన్ జమ్మూ కాశ్మీర్లోని మన్వాల్, మన్వాల్ రైల్వే స్టేషన్ని గ్రీన్ రైల్వే స్టేషన్గా పిలుస్తున్నాం. ఓకే, నెక్స్ట్, భారత్లో అత్యంత విశాలమైన మరియు విశా విశాలమైనది కొట్టేసేయండి, విశాలం అంటాం కన్నా లగ్జరియస్ అని పెట్టి విలాసవంతమైన అని రాయండి, విశాలం కాదు విలాసవంతమైన.
విశాలం అంటే సార్ బ్రాడెస్ట్.
సో భారత్లో లగ్జరీ ట్రైన్ అయినటువంటి తేజస్ ఎక్స్ప్రెస్, తేజస్ ఎక్స్ప్రెస్ ఏ రెండు నగరాల మధ్య తిరుగుతుంది? భారత్లో మోస్ట్ లగ్జరస్ విలాసవంతమైన లగ్జరస్ ట్రైన్ అంటున్నాం మనం.
విలాసవంతమైన
సో ఇది ఏ సిటీల మధ్య తిరుగుతుందని అడుగుతున్నాడు. సో యాక్చువల్లీ ఏంటంటే ఆటోమేటిక్ డోర్స్ ఉంటుంది ఇందులో, కాఫీ మిషన్స్ ఉంటాయి, ఫైర్ డిటెక్టర్, పొరపాటున ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగితే డిటెక్షన్ ఉంటుంది, సెన్సార్స్. ఎంత లగ్జరీ ట్రైన్ మనకి ఇండియాలో ఎక్కడా లేదు. సో ఇండియాలో ఉన్నటువంటి ట్రైన్ ఏదైతే తేజస్ ఉందో ఇది ఎక్కడ తిరుగుతుందంటే ముంబై టు గోవా. నోట్ చేసుకోండి, ఏ సిటీస్ మధ్య తిరుగుతుందంటే Mumbai to Goa. So Mumbai to Goa మనకి ఈ ట్రైన్ తిరుగుతుందండి. So okay, next one note చేయండి. దేశంలో అత్యంత వేగవంతంగా నడుస్తున్నటువంటి దేశంలో అత్యంత వేగవంతంగా నడుస్తున్నటువంటి రెండవ ట్రైన్, దేశంలో అత్యంత వేగవంతంగా నడుస్తున్నటువంటి రెండవ ట్రైన్ ఏమై ఉండొచ్చు? ఫస్ట్ ఏమో గ వందే భారత్ అండి, కింద నోట్ చేసుకోండి.
వందే భారత్.
First train is equal to Vande Bharat, second is equal to Gatimaan Express.
ఏం express sir?
Gatimaan Gatimaan Express. భారత్లో అత్యంత వేగవంతంగా నడుస్తున్నటువంటి రెండవ train is equal to Gatimaan, first is equal to Vande Bharat.
Gatimaan.
Gatimaan అండి, Gatimaan Express. Vande Bharat old name ఏమని చెప్పుకున్నాం మనం? ట్రైన్ eighteen అని చెప్పుకున్నాం, ఓకేనా?
Train eighteen.
Train eighteen one eight. Next కింద నోట్ చేయండి, mobile hospital, mobile hospital comma train hospital, train hospital for tribals. So tribes ఎవరైతే ఉన్నారో గిరిజనుల కోసం, అడవి ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనుల కోసం ఒక ట్రైన్ ఫెసిలిటీని మన ఇండియన్ రైల్వే ఇస్తుంది. ఏముంటుంది ఆ రైల్వేలో అంటే హాస్పిటల్ ఎక్విప్మెంట్ ఎంత ఉంటుంది, డాక్టర్లు ఉంటారు, మెడిసిన్ ఉంటుంది, ఓకేనా?
ధన్వంతరి.
సో ఆ పేరుతో ఒక ఎక్స్ప్రెస్ అనేది తిరుగుతుంది. దానికి దాని పేరు ఏంటని అడుగుతున్నాడు అండి. ఏం పేరు నోట్ చేసుకోండి, Dhanvantari express, Dhanvantari express.
నెక్స్ట్ భారత్ మరియు పాకిస్తాన్ల మధ్య తిరిగే భారత్ మరియు పాకిస్తాన్ల మధ్య తిరిగే ధన్వంతరి రాశారు కదండి, ధన్వంతరి ఎక్స్ప్రెస్ పెట్టారు కదా, పక్కన లైఫ్ లైన్ ఎక్స్ప్రెస్ అని కూడా పెట్టండి. లైఫ్ లైన్ ఎక్స్ప్రెస్ కూడా ఇదే కాన్సెప్ట్, హెల్త్ సర్వీసెస్ని చేసేదండి, కానీ లైఫ్ లైన్ ఎక్స్ప్రెస్ అని. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏం రాస్తారంటే భారత్ పాకిస్తాన్ మధ్య తిరిగే ట్రైన్ నేమ్ ప్రజెంట్ ఆపేసాం మనం, చాలా కాలమైంది ఆపేసి. భారత్ పాకిస్తాన్ మధ్య తిరిగే ట్రైన్ లైన్ చాలా తక్కువ దూరం ప్రయాణిస్తుంది, టూ పాయింట్ త్రీ కిలోమీటర్స్, ఎంతో పెద్ద దూరం కాదు. సంగత్ ఎక్స్ప్రెస్. సో ఈ తక్కువ దూరం ప్రయాణించేది అయితే సంగత్, ఎక్కువ దూరం అయితే ఏమని రాసుకున్నారు మీరు? వివేక్ అని రాసుకున్నారు. అవును, ఎక్కువ దూరం అయితే వివేక్, తక్కువ దూరం అయితే సంగత్. సంగత్ ఎక్స్ప్రెస్ని ఆప్ చేసాం. అట్ the same time మన ఫ్లైట్స్ అవి కూడా Pakistan మీదుగా వెళ్ళకూడదన్న వాళ్ళ యొక్క రూల్స్ని కూడా మనం ఫాలో అవుతున్నాం.
Pakistan.
ఓకే, సో ఇవన్నీ కూడా మీకు యాక్చువల్ ఏంటంటే ఇది క్వశ్చన్ పేపర్ లాంటిది, మీకు కంటెంట్ అంతా చదివేశాక చేయాలి. మీరు వీడియో చూద్దరు కానీ తర్వాత కంటెంట్ ఒకసారి క్లాస్ రూమ్లో ఇచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఆ రెండు అయిపోయాక ఒరిజినల్గా ఇంకొకసారి టెస్ట్ జరుగుతుంది టోటల్ ఇండియన్ రైల్వే సిస్టమ్ సంబంధించి. ఎందుకని రీసెంట్గా ఇండియన్ రైల్వేతో ఫుడ్ రిలేటెడ్గా ఒక టైఅప్ చేసుకోవడం జరిగింది. ఇండియన్ రైల్వేలో అన్ని యాప్లు తీసిపడేసి కొత్తగా ఒక యాప్ తీసుకొచ్చారు. ఓకేనా, అన్ని నెంబర్లు తీసిపడేసి ఒక కొత్త నెంబర్ తీసుకొచ్చారు, టోల్ ఫ్రీ నెంబర్స్. ఏం చేస్తుంది, మోడరేట్ చేస్తున్నారు రైల్వేస్. అలాగే రీసెంట్ టైంలో ఇండియన్ రైల్వేకి సంబంధించినటువంటి ఇండియన్ రైల్వేలో ఒక ఏటీఎం అని పెట్టినటువంటి బ్యాంక్ ఏంటి, ఇవన్నీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చిన updated current affairs related to Indian railway system. అదంతా ఒక క్లాస్ చెప్పుకోవాలి మనం. సో ఇవన్నీ కూడా ఒకసారి చూడండి.